దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు పిల్లలకు దేవుని జ్ఞానం నేర్పుట అనే ఒక అంశమును మనము ధ్యానం చేసుకుందాము. దేవుడు మరి ఒక బైబిల్లో ఒక మాట సెలవిస్తున్నది, పిల్లలు దేవుడిచ్చిన బహుమానం అని చెప్పేసి దేవుడు వాక్యము స్పష్టంగా సెలవిస్తున్నది. కనుక దేవుడు మనకు బహుమానం ఇచ్చిన ఆ బహుమానమును ఎంతో జాగ్రత్తగా దేవుని కొరకు తయారు చేయవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద దేవుడు ఉంచిండు. ఇక్కడ ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూసినట్లయితే, అయితే నువ్వు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకుండునట్లు, అవి నీ జీవిత కాలమంతా నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము, నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పుము అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు సెలవిస్తున్నాడు ఏమిటి అంటే, నీవు జాగ్రత్త పడుము, నువ్వు కన్నులారా చూసిన వాటిని మరవకుము. అంటే దేవుడు ఏదైతే అద్భుతాలు, మనం ఒకప్పుడు ఎలా ఉన్నాము, తర్వాత దేవుడు ఎలా మనకు పరిచయమైండు, దేవుడు మనల్ని ఎట్లా రక్షించిండు అనేది ఈ వీటిని మనము మర్చిపోకుండా మన జీవిత కాలమంతయు మన హృదయములో నుండి తొలగిపోకుండా జాగ్రత్త పడుతూ ఈ విషయాలు మరి దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క మహిమ అనేది మన పిల్లలకు, మన పిల్లల పిల్లలకు మనం నేర్పించాలని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు చూసినట్లయితే చాలామంది మరి ఆ చిన్నపిల్లల విషయంలో వారికి ఎక్కువ మొబైల్స్ అలవాటు చేయడం అనేది జరుగుతున్నది. ఎందుకంటే వాళ్ళు మొబైల్స్ కూడా కామన్ ఉండిపోతూ అంటారు. వీరు వీళ్ళ పనులు సామరస్యంగా చేసుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, పిల్లలకు మనము దేవుని యొక్క మరి మన జీవితంలో దేవుడు చేసిన మేలులు, ఉపకారం అంటే మనము మనము మర్చిపోవద్దు. ఈరోజు చాలా మంది దేవుడు చేసిన మేలు ఉపకారాలు మర్చిపోతున్నారు. కనుక మనము కన్నులారా ఏదైతే మనకు అద్భుతం జరిగిందో, ఏదైతే ఆశ్చర్యకరం జరిగిందో మన జీవిత కాలం అంతా మన హృదయంలో ఉంచుకొని దాన్ని మన పిల్లలకు దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క నిత్య శక్తి ఇదంతా మనము చెప్పాలని దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా సెలవిస్తున్నది. ఎందుకంటే ఈనాటి బాలురే రేపటి పౌరులు. నువ్వు దేవుని యొక్క మాటలు వారికి నేర్పించినట్లయితే వీరు నీకును దేవునికి దేశానికి ప్రయోజకులైతారు. దేవుని యొక్క మాటలు నేర్పించినట్లయితే దేనికి ప్రయోజకులు కాకుండా పోతుంటారు. కనుక అదే ద్వితీయ కాండము ఆరవ అధ్యాయము నాలుగు నుంచి నాలుగు నుంచి ఏడు వరకు మనం చూద్దాం. ఏమని? ఇశ్రాయేలు వినుము, ఓ తల్లిదండ్రులారా, ఇశ్రాయేలు తల్లిదండ్రులారా వినండి, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింప చేయాలి.
దేవుడు చెప్పుతున్న ప్రతి మాట మనము హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకొని ఆ హృదయంలో ఉన్న ఆ ప్రతి మాట అట దే మన పిల్లలకు మనము నేర్పించాలట. కష్టకాలములో ఏ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు, బాధ వచ్చినప్పుడు ఏ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు, మంచి జ్ఞానం మంచి తెలివి ఉండాలంటే ఎట్లా మనము ముందుకెళ్ళాలని చెప్పేసి మన పిల్లలకు మనము నేర్పించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక అభ్యసింపచేయాలంటే నేర్పించాలి, చదివిపియాలి, వాక్యం కూడా చదివిపియాలి, వాక్యం కూడా మనము కంఠస్థము చేపియాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ మనము సామెతల గ్రంథములో గమనించినట్లయితే ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము సామెతల గ్రంథములో సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయములో మొదటి వచనం, రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడు నేనేమందును, నేను కన్న కుమారుడు నేనేమందును అంటే ఆ కుమారుడికి దేవుని యొక్క మాటలు అభ్యసింపజేయడానికి, బోధించడానికి, దేవుడు ఒకప్పుడు నేను ఎలా ఉంటిని, దేవుడు నన్ను ఎట్లా దర్శించిండు అని ఆమె హృదయంలో ఉంచుకున్న ప్రతి మాటను అతనికి బోధిస్తున్నది. అతను చెప్పినట్టు అనుకుంటే నా కుమారుని ఏమందును అని బాధపడుతూ వేదనతోటి అతనికి దేవుని యొక్క బోధను బోధిస్తున్నది, నేర్పిస్తున్నది. దేవునికి స్తోత్రాలు. ఎప్పుడైతే ఆమె ఆ ప్రకారంగా నేర్పించడము ప్రారంభించిందో, ఆయన పెద్దవైనప్పుడు ఇరవై వచనంలో ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ, అమ్మా నువ్వు నిజంగా గ్రేటు, నువ్వు చెప్పిన మాటలు ఎంతో అద్భుతమైన మాటలు అని చెప్పేసి ఆ మాటల నుంచి వాళ్ళ హృదయంలో ఉంచుకొని వాళ్ళ జీవితాంతం మర్చిపోకుండా ఆ మాట ప్రకారంగా జీవించడానికి వాళ్ళ కారణమైంది కనుక అమ్మా నువ్వు ధన్యురాలు అంటున్నారు. ఈ రోజులలో ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె తన తల్లిని నువ్వు గ్రేట్ అమ్మా అనే స్థాయికి మనం రావాలి. ఈరోజు అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి కనుక అన్ని రకాలుగా కొనియడానికి ఇష్టపడతారు, కానీ దేవుని యొక్క మాటలు నేర్పించడానికి ఆ వాటికి సమయం ఇవ్వడానికి చాలా మంది ఇష్టపడని తరముగా మరి మనం చూడగలుగుతున్నాం. కనుక మనము చెప్పిన మాటలు మన పిల్లలు ఒకవేళ విననట్లయితే మనం ఏం చేయాలి అంటే, మొదటి సమూయేలు గ్రంథములో మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథములో ఒక చక్కని వాక్యము ఘోషిస్తున్నది. ఒకటవ అధ్యాయము ఇరవై వచనంలో ఇక్కడ ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి విని ఆయన ఆయన అనుగ్రహించెను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించున్నాను, తాను బ్రతుకు దినములన్నిటా వాడు యెహోవా ప్రతిష్ఠ చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. అంటే ఈ తల్లి అంటే పిల్లలు కావాలంటే దేవుని యొక్క మరి ఆయన కృప, అతని యొక్క ఆశీర్వాదం లేని పిల్లలు కాలేరు. కనుక పిల్లలు అయిన తర్వాత దేవుని కృపను బట్టి పిల్లలైన కనుక ఆ పిల్లలు పెడదారుల పట్టద్దు అంటే దైవజనం దగ్గరికి, దేవుని సన్నిధికి నడిపించడానికి మనం ఇష్టపడాలి. దేవునికి స్తోత్రాలు. ఈ తల్లి ఇప్పుడు లెమూయేలుకు ఆమె చెబుతున్నది. ఆ లెమూయేలుకు చెప్తున్నప్పుడు వాళ్ళు ఆమె మాట విన్నారు కనుక ఆమె వాళ్ళు ఏమంటున్నారు, అమ్మ నువ్వు ధన్యురాలు, మాకు దేవుని పరిచయం చేశావు, ఈ గొప్ప సాక్ష్యాలు చెప్పి నేర్పించావని చెప్పేసి వాళ్ళు ఆమెను ధన్యులు అంటున్నారు. కొంతమంది కొన్ని కుటుంబాలలో పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, కఠినంగా ఉంటారు కనుక వారిని ఏం చేయాలంటే ఇట్లా దైవజనం దగ్గరికి, దేవుని యొక్క మందిరానికి తీసుకెళ్ళి అలవాటు చేయాలి, ప్రార్థన అలవాటు చేయాలి, వాక్యం అలవాటు చేయాలి, సండే స్కూల్ అలవాటు చేసినట్లయితే వాళ్ళు ఆ యొక్క ఆ నేర్పించిన దాన్ని ఒకరోజు మరి వాళ్ళు గొప్ప ప్రయోజకులుగా కావడం మనము కళ్ళనిండా చూడగలం. అదే విధముగా కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, కొలొస్సయులకు రాసిన పత్రిక కొలసి మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఇరవై ఒకటవ వచనములో తండ్రులారా మీ పిల్లల మనసు కుంగకున్నట్లు వారికి కోపము పుట్టించకూడదంటున్నా. అంటే తండ్రులు కూడా, తల్లి మరి లెమూయేలుకు ఏ విధంగా బోధించిందో తండ్రులు కూడా సమయాన్ని తీసుకొని పిల్లల విషయములో దేవుడు వారి జీవితంలో చేసిన మేలులు, వారికి దేవుడు చేసిన ఉపకారాలు వారు మర్చిపోకుండా వారు కూడా పిల్లలకు బోధించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక మీ పిల్లల మనసు కుంగకుండునట్లు వారిని కోపం పుట్టించ అంటే ఎప్పుడు చూసినా ఆఫీసు, డ్యూటీ, జాబు, వ్యాపారం అని చెప్పేసి పిల్లలు పట్టించుకోకపోవడం కూడా ఇది ఒక ప్రమాదానికి, పెను ప్రమాదానికి దారితీస్తున్నాయి. కానీ దేవుడు ఏమంటాడు, నేర్పించమంటున్నాడు. కనుక తప్పకుండా నీకు ఈ దేవుడు చేసిన ప్రతి మేలు ఉపకారములు ఏమిటి అయితే ఉన్నాయో, దేవుని యొక్క ఆజ్ఞలు ఏదైతే పాటిస్తున్నావో అవి పిల్లలు కూడా నేర్పించాలి. తల్లిదండ్రులుగా ఇద్దరు కలిసి నేర్పించాలి. మరి కుటుంబ ప్రార్థన కూడా నేర్పించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. దేవుడు అంటున్నాడు వారికి కోపము పుట్టింపకూడదు అంటున్నాడు. అంటే నీవు కూడా వారికి కోపం పుట్టించకు కారణమవుతున్నావు. దేవునికి స్తోత్రాలు. కనుక యిర్మీయా గ్రంథంలో మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో కూడా, యిర్మీయా రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, శ్రేష్టమైన ద్రాక్ష వంటి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనం వలన చెట్టు వంటి దానిగా నిన్ను జ నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్ష వలె నువ్వు ఎట్లా భ్రష్ట సంతానం అయితివి. అంటే ఒక చెట్టును నాటినప్పుడు ఆ చెట్టు మంచి ఫలము లేలగాని ఆ చెట్టు ఒక భ్రష్టమైన ఫలములు ఇచ్చిందట. అంటే చాలా మంది కూడా దేవుడు ఈ లోకంలో మనల్ని పరిశుద్ధులుగా నాటినప్పుడు మనం మన పిల్లలను భ్రష్టమైన పిల్లలుగా దేవునికి అప్పగించద్దని దేవుడు బాధపడుతున్నాడు. అదే విధముగా పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో కూడా పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములిచ్చున్నారు, వారి నోటికి నువ్వు సమీపంగా ఉన్నావు కానీ వారి అంతరింద్రియములు దూరముగా ఉన్నావు అంటున్నావు. అంటే వారు మనసులో మనకు స్థానము లేకుండా పోతుంది. అంటే మనము ఆ ప్రకారంగా పిల్లలు ప్రిపేర్ చేయలేదనుకో, ప్రిపేర్ చేయకుండా వాళ్ళకు వాళ్ళ మనసులో మనకు ఒక స్థానం ఉండదు. ఎప్పుడు చూసినా మనము కాలక్షేపము అంటే వారితో గడపకపోవడము, వారికి దేవుని ఒక మాట చెప్పకపోవడం కూడా ఒక మైనస్గా వాళ్ళు భావిస్తూ వారి యొక్క భ్రష్టులు అయిపోతారని చెప్పేసి దేవుడు బాధపడుతున్నాడు. గమనించండి, ఎంత ప్రమాదంగా ఉన్నది పిల్లలకు దేవుని జ్ఞానం నేర్పకపోతే. అదేవిధంగా అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే ఆ ఎనిమిదవ వచనంలో, మరునాడు మేము బయలుదేరి కైసరయకు వచ్చి ఏడుగురిలో ఒకడు సువార్తికుడు ఫిలిప్పు ఇంట ప్రవేశించి అతని దగ్గర ఉంటిమి. కన్యకలు ఉన్న నలుగురు కుమార్తెల దగ్గర కుండిరి, వారు ప్రవచించువారు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని గమనించిన ఫిలిప్పు నపుంసకుని రక్షించడకు కారణమైన ఆ యొక్క ఫిలిప్పింటికి పౌలు భక్తులు వచ్చినప్పుడు పౌలు భక్తులు ఇంట్లో కన్యకలు గల నలుగురు కుమార్తెలు ఉన్నట్టు వాళ్ళు ప్రవచించువారుగా ఉన్నారట. అంటే ఎలా వాళ్ళకంత టాలెంట్ వచ్చిందంటే ఫిలిప్పు వారికి నేర్పిస్తున్నాడు, సమయం తీసుకుంటున్నాడు, దేవుడు అతనికి చేసిన మేలు ఉపకారం మర్చిపోకుండా వాళ్ళకు బోధిస్తున్నాడు, దేవుని యొక్క జ్ఞానం వాళ్ళకు నేర్పిస్తున్నాడు. వాళ్ళు పెద్దనాటికి తొలగిపోకుండా వాళ్ళు దేశానికి దేవునికి మనకు ప్రయోజకులుగా తయారయ్యారు. కనుక మనం భ్రష్ట సంతానముగా మన పిల్లలు దేవునికి ఇవ్వకుండా కాపాడవలసిన బాధ్యత మరి ప్రతి తండ్రిది. కోపించ పిల్లలు కోపం రాకుండా వారిని చూసుకోవాల్సిన బాధ్యత తండ్రిది. పిల్లల విషయంలో మరి లెమూయేలుకు అయితే ఏ విధంగా తల్లి ఉపదేశించిందో అట్లా ఉపదేశించినప్పుడు వారు కూడా నువ్వు ధన్యురాలు అని చెప్పేసి అంటారు. కనుక పిల్లలకు దేవుని జ్ఞానం నేర్పించే వారుగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. Thank you.